ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే 2024వ సంవత్సరం జూలై నెల మాస ఫలితాలను తెలుసుకుంటున్నాం. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారి గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఫలితాలు ఈ విధంగా ఉంటున్నాయి. ఈ రాశి వారికి ఈ నెల పూర్తి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో, రాజకీయాల్లో కూడా బాగా రాణిస్తారు. నాలుగు వైపుల నుండి రాబడి ఉంటుంది. మంచి వస్తు వాహన సంపద, గృహ నిర్మాణం ఉంటుంది. ప్రభుత్వం నుండి సన్మానాలు ఉంటాయి. ఉన్నతమైన జీవితాన్ని గడుపుతూ మంచి వాహనములు కొంటారు. మీరు అనుకున్న రీతిలో ధన సహాయం ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు వారి అభివృద్ధికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు. అన్ని రంగాల వారికి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ముఖంలో వర్చస్సు పెరుగుతుంది. ఇతరులకు మంచి సలహాలు ఇస్తారు. విద్యారంగంలో మంచి రాణింపు ఉంటుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.